అందరికీ నమస్కారం. ఈరోజు ప్రసిద్ధ సినిమా నటులు, అలాగే ముఖ్యంగా మన swarnandra సేవా సంస్థ వ్యవస్థాపక గౌరవ సలహాదారుగా గత ఇరవై ఏడు సంవత్సరాలుగా swarnandra సేవా సంస్థ గౌరవ సలహాదారుగా ఉంటున్నటువంటి మనసున్న మంచి మనిషి, స్నేహపాత్రుడు శ్రీ suman గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు swarnandra సేవా సంస్థలో వృద్ధులకు అన్నదానం, అలాగే గొడుగులు పంపిణీ. ఇది రెయినీ సీజన్ కాబట్టి ఎవ్రీ ఇయర్ ఆయన పేరుతో సేవా కార్యక్రమాలు చేస్తాం. ఈరోజు సుమారు వెయ్యి మందికి అన్నదానం పుష్కర్ ఘాట్లో, గవర్నమెంట్ హాస్పిటల్ మన దగ్గర, రాత్రిపూట మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. మరి ఆయన గత ఇరవై ఏడు సంవత్సరాలుగా swarnandra సేవా సంస్థ ప్రారంభం నుండి ఈ సంస్థ ఈ భవన నిర్మాణంలో కానివ్వండి, సంస్థ నిర్వహణలో కూడా ఆయన మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. చాలా మంచి మనిషి. మరి అలాంటి మంచి మనిషి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మంచి భవిష్యత్తుని కలిగి ఉండాలని, వారి కుటుంబం కూడా వర్ధిల్లాలని చెప్పేసి Rajahmundry ప్రజల తరఫున, swarnandra సేవా సంస్థ తరఫున.